సో చూసారు కదండి, ఇంతే చాలా చాలా ఈజీగా చెకోడీలు అయితే రెడీ అయిపోతాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చేసినా బాగా వచ్చినాయండి. కాకపోతే పిండి కొంచెం గట్టిగా కలపాలి, అప్పుడు ఇదిగోండి ఇలా బ్రేక్స్ ఇవ్వకుండా ఉంటాయి. ఇదిగోండి, ఇలా బ్రేక్స్ ఇవ్వకుండా ఉంటాయి పిండి గట్టిగా కలిపితే. ఓకేనా? ట్రై చేసి కామెంట్ చేయండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
ఎలా ఉన్నారు? ఇదిగోండి బియ్యం చూసారుగా, ఇవి రేషన్ బియ్యం. అయితే శుభ్రం కడిగి ఆరబెట్టుకోవాలి. రేషన్ బియ్యంలో చాలా పౌడర్ లాగా ఉంటుంది చూసారా. ఇదిగో ఇప్పుడు మనం ఆరబెట్టుకున్నాం అనుకో, ఇలా చాలా బాగుంటుంది. ఇదిగోండి మిల్లుకి పంపిస్తున్నాను నేను ఆరబెట్టిన బియ్యం. ఇప్పుడు ఈ పిండితో చెకోడీలు చేద్దాం. మిల్లు ఆడించిన తర్వాత చెకోడీలకి ప్రిపేర్ అవుదాం. ఏదైనా వంట చేసుకునేటప్పుడు మనం అదే పిండి వంటలు చేసుకునేటప్పుడు రేషన్ బియ్యము శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. అప్పుడే మనం వంట దానికి బాగుంటుంది, లేకపోతే వాసన వస్తాయి బాగా. చూసారుగా, తెలుసు కదా మీకు బియ్యం వాసన వస్తాయి రేషన్ బియ్యం. చెగోడీలు అని చెప్పా కదా, పిండి ఆడించడానికి చెగోడీలు అని చెప్పా. ఇదిగోండి ఈ గ్లాస్తో ఒక గ్లాస్ పిండి తీసుకున్నా. ఇదిగోండి వాము, నువ్వులు, సాల్ట్, కారం, వెన్న ఉంటే బాగుంటుంది, వెన్న లేదు నా దగ్గర, నెయ్యి తీసుకున్నా, కొద్దిగా పసుపు,
బియ్య పిండి
సేమ్ గ్లాస్ అండి.
వాటర్.
ఈ గ్లాస్తో వాటర్. ఓకేనా? ఈ గ్లాస్తో పిండి తీసుకుంటే ఈ గ్లాస్తో వాటర్, ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. అది ఇప్పుడు మనం ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓకేనా?
సో స్టవ్ మీద ప్యాన్ కళాయి పెట్టాను. ఇప్పుడు సేమ్ ఇదిగోండి ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పోసా.
తీసుకో.
ఇప్పుడు ఇవన్నీ చూపించింది కదండి అమ్మమ్మ, సో ఇవన్నీ ఒక్కొక్కటి వేసేసుకుందాం. నువ్వులు, వాము, సాల్టు, కొద్దిగా కారం, అలాగే 2 స్పూన్స్ నెయ్యి, లాస్ట్ అండ్ ఫైనల్గా పసుపు ఇవి వేసి బాయిల్ అయ్యేలా చూద్దాం. పసుపు ఎందుకంటారా, కొంచెం కలర్ కోసమని పసుపు.
ఇలా మరుగుతుంది కదండి, ఇలా మరగనివ్వాలి. మరిగిన తర్వాత మనం ఈ పిండిని యాడ్ చేసేద్దాం. యాడ్ చేసేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఓకేనా? ఇదిగోండి మరి చూడండి, కారం ఇవన్నీ మనకు టేస్ట్ తగ్గట్టే పిండి వేసేస్తున్నాను నేను. స్టవ్ని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. స్టవ్ ఆపేసిన తర్వాత ఇది ఇలా కలిపాం కదా, కొద్దిగా అంటే మగ్గనివ్వాలి. మగ్గనిచ్చి కొంచెం వేడి మీదే మనం ఈ పిండిని మళ్ళీ మర్దనం చేసుకోవాలి. గోధుమ పిండిలాగా సాఫ్ట్గా వచ్చేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఒక 3 నిమిషాలు మూత పెడదాం. తర్వాత మూత పెడితే మగ్గుద్ది. ఇదిగోండి వేడిగా ఉంది కదా. ఇప్పుడే మనం ఏం చేయాలంటే ఇదిగోండి చేతితో బాగా మర్దన చేయాలి. ఎలా గోధుమ పిండి కలుపుకుంటాం కదా అలాగా. వేడి ఉంది కాబట్టి ఇప్పుడు మనం చేయి పెట్టలేం. ఏం చేయాలంటే ఇదిగోండి తడి క్లాత్, ఈ తడి క్లాత్ ఎట్టేసి ఇదిగోండి ఇలా నువ్వు కలుపు పండు. ఇలా గట్టిగా ఒత్తుకోవాలి, అంటే స్మూత్గా అవుతుంది. అప్పుడు వేడి మీదే అవ్వాలి, మళ్ళీ చల్లారిపోతే పొడి పొడిలాడుద్ది. అందుకని వేడి మీద, వేడి అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం అలా నొక్కి దగ్గర పెట్టుకోవాలి శుద్ధలాగా. అలా బాగా మెత్తగా నొక్కి పెట్టేసి పిండిని ఒకసారి ఇది క్లాత్, ఈ తడి క్లాత్ ఉంది కదా, ఇది కప్పె అలా వేసేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు చెగోడీలు చేసుకుందాం. కొంచెం కొంచెం తీసుకొని చెగోడీలు తీసు. ఇదిగోండి ఇలా చెగోడీలు చేసుకోవటమే. చూసారుగా, ఇలా పీట మీద రుద్దుకొని మనకి అంటే సైజు ఏ సైజు కావాలో చూసుకొని మనం చెగోడీలు అలా చుట్టి నూనెలో కాల్చుకోవటమే.
ఇదిగోండి ఇలా. ఇదిగోండి ఇలా చేసుకున్నాయి మనం ఇలా ఆయిల్లో వేసుకోవటమే. కాకపోతే జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇరుగుతాయి ఇవి. ఇద్దరు ముగ్గురు చేస్తున్నారు కాబట్టి అలా సైజులు ఒకటికొకటి. నేను అది పట్టుకుంటున్నాను. స్లోగా టర్న్ చేసుకోవాలండి. చూసారుగా ఇవి చెగోడీలు ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఈజీయేనండి, కాకపోతే కొద్దిగా జాగ్రత్తగా మనం పిండిని
డీల్ చేయాలి.
బాగా నొక్కాలి, అప్పుడు మనకి చెగుడులు ఈజీగా వస్తాయి. చూడండి, చెప్పాను కదా నురుగు పోయింది కదా, ఇప్పుడు మనం ఇవి కాలిపోయినట్టే. ఇదిగోండి
ఆయిల్ ఏమైనా పీల్చినట్టుంటే టిష్యూ పేపర్లో వేయండి, ఓకేనా?
ఇదిగోండి ఇలా కాయని మనం ఈ చెగోడీలను తీసేసుకుందాం. ఇలా కాలిని చూడాలి.
కాలనీ అమ్మమ్మ, కాలనీ. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి.
నెయ్యి వేసాం కదండి, వెన్న వేసుకోవచ్చు, ఆయిల్ వేసుకోవచ్చు. కలిపేటప్పుడే కొద్దిగా గట్టిగా దాన్ని పిండిని ఫ్రెష్ చేసుకుంటూ కలుపుకో. చూసారా ఎలా ఉన్నాయో, సౌండ్లు వస్తున్నాయి చూడండి, కరకరలాడుతున్నాయి.